హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు బెల్లంతో రవ్వ లడ్డూలు చేసా. చాలా సాఫ్ట్గా ఇంకా ఎంతో టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ రవ్వ లడ్డూలు బెల్లం వేసి సూపర్గా ఉంటుంది. చూసారా ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా ఎంత యమ్మీగా ఉన్నాయో. మరి ఈ రవ్వ లడ్డూను ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకున్నాక నేను బాదం పప్పు, జీడిపప్పు చిన్నగా కట్ చేసుకున్నా. ఇవి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కాసేపు వేయించుకున్నాక కిస్మిస్ కూడా ఇందులో వేసుకోవాలి. కిస్మిస్ కూడా వేసుకున్నాక ఈ మూడు కలిపి వేయించుకుందాం. కిస్మిస్ అనేది తొందరగా అయిపోతుంది కదా, అందుకే ముందు బాదం జీడిపప్పు వేయించుకొని తర్వాత కిస్మిస్ వేసుకున్నా. ఈ మూడు వేగిపోయాక ఒక గిన్నెలో తీసుకుందాం. మొత్తం ఈ జీడిపప్పు, బాదం, కిస్మిస్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. నేనైతే గిన్నెలోకి ఇలా తీసుకున్నా. ఈ మొత్తం తీసుకుని ఒక పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులో మనం ఉప్మా రవ్వ, అదేంటి గోధుమ రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ, గోధుమ రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, అది నేను ఈ చిన్న కప్పుతో మూడు కప్పులు వేసుకున్నా. ఈ నెయ్యిలో వేసుకొని ఇది మనం వేయించుకోవాలి. ఇలా మొత్తం నెయ్యిలో కలిపామనుకోండి, శుభ్రంగా నెయ్యి కూడా ఈ రవ్వకు పట్టి బాగా కలిసిపోతుంది. ఇలా ఈ రవ్వ ఇప్పుడు మంటని మీడియం సైజులోనే ఉంచుకోవాలి, ఎందుకంటే రవ్వ లేకపోతే మనకి బాగా. ఇప్పుడు ఈ రవ్వని బాగా వేయించుకోవాలి. మనం ఈ రవ్వ బాగా వేగిందనుకోండి మనకి మంచి వాసన అనేది తెలుస్తుంది. కొద్దిగా కలర్ కూడా మారాలన్నమాట. చూసారా, కొంచెం కలర్ మారింది. నాకు ఈ రవ్వ వేగేసరికి ఇరవై నిమిషాలు పట్టిందనమాట. ఇప్పుడు ఇందులో నేను ఎండు కొబ్బరి ఒక కప్పు వేసుకుంటున్నా. మన దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, అందుకని నేను ఎండు కొబ్బరిని ఒక కప్పు వేసుకొని, ఈ కొబ్బరి ఎండు కొబ్బరి కనుక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో వేసుకొని కొద్దిగా రవ్వలో బాగా కలిసేటట్టు కలుపుకొని ఇలా పక్కనుంచేయాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో షుగర్ యాడ్ చేయట్లేదు కదా, బెల్లం కనుక బెల్లం ఒక కప్పు తీసుకున్న చిన్న కప్పుతో. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే బెల్లం కరుగుతుంది కదా. ఇప్పుడు మనం ఈ బెల్లం కరిగేదాకా బాగా కలుపుకుందాం ఒక స్పూన్తో. ఇది మనకి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇగో మొత్తం బెల్లం అయితే నాకు కరిగిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడు మనం ముందుగా రవ్వ, ఎండు కొబ్బరి ముందుగా తయారు చేసుకున్నాం కదా, అందులో ఈ బెల్లం వాటర్ని వేసుకుందాం.
ఇలా నేను ఈ బెల్లం వాటర్ని అంతా వేసుకున్నాక, ఈ బెల్లం వాటర్ వేసాక బాగా కలుపుకున్నాక నేను ఇందులో ఒక స్పూన్ ఏలకల పౌడర్ వేసానండి. ఇప్పుడు ఏలకల పౌడర్ ఒక స్పూన్ వేసాక ముందుగా మనం బాదం, జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా ఇందులో వేసుకొని మొత్తం ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకుందాం. ఈ జీడిపప్పు, బాదం, ఇంకా ఈ రవ్వ, కొబ్బరి, ఈ బెల్లం వాటర్ ఇది మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలైనా మనం మూత పెట్టేసి ఇలా ఉంచేద్దాం. దగ్గరగా ఇలా చేసి ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టి ఉంచేసామనుకోండి, బాగా నానుద్ది అనమాట రవ్వ. నేను ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచేసాను. ఇప్పుడు ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి చూడండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసాను. బాగా రవ్వ అనేది మనకి నానింది. ఇప్పుడు బాగా మళ్ళీ కలుపుకొని ఈ జీడిపప్పు, బాదం, ఇంకా కిస్మిస్ మొత్తం అంతా చూసారు ఎంత బాగా నాని కలిసిందో. రవ్వ కూడా బాగా ఇదైంది కదా. ఇప్పుడు వీటిని మనం కొద్దిగా చెయ్యికి నెయ్యి పెట్టేసుకొని మనకి ఇష్టం వచ్చే సైజులో ఈ రవ్వ లడ్డూల్ని చుట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఇవన్నీ రవ్వ లడ్డూలు చుట్టేసుకున్నా. నేను మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కాదు, మీడియం సైజులో చుట్టేసుకున్నా. మన ఇష్టం అండి, మనకి ఇష్టం వచ్చే సైజులో చుట్టేసుకోవచ్చు. అది కాక షుగర్ వేయకుండా బెల్లం వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, సాఫ్ట్ సాఫ్ట్గా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మనకి ట్వంటీ డేస్ అయినా పాడవ్వండి. మరి నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రవ్వ లడ్డూలు బెల్లంతో ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీ టేస్ట్. అంతే అండి నా వీడియో. Bye bye.